Hi friends, this is Pradeep Devasari. Welcome to Suman Tech in Telugu. Messaging యాప్లో మొదటి స్థానంలో ఉన్న Whats App ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకొస్తుంది. ఇప్పుడు బీటా మోడ్లో పరిమిత సంఖ్య యూజర్లపై టెస్ట్ చేస్తుంది. మరికొన్ని రోజుల్లో ఈ ఆరు ఫ్యూచర్లు Whats App యూజర్ల ముందుకు రాబోతున్నాయని టెక్ వర్గాలు అంటున్నాయి. First feature, YouTube video play picture in picture. I O S beta version కోసం తీసుకొస్తున్న ఫ్యూచర్ యూట్యూబ్ ఇంటిగ్రేషన్. ఈ ఫ్యూచర్ తో పిక్చర్ ఇన్ పిక్చర్ మోడ్ ద్వారా యాప్ నుంచి బయటికి రాకుండానే యూట్యూబ్ వీడియోస్ అన్ని Whats App లోనే చూడవచ్చు. Second feature, U P I based money transfer. ప్రస్తుతం U P I based money transfer apps ద్వారా ఎక్కువగా జరుగుతుండడంతో ఈ ప్లాట్ఫామ్ పై కూడా ఈ ఫీచర్ ని తీసుకురావాలని Whats App సిద్ధమవుతుంది. ఈ ఫీచర్లతో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. Third feature, live location sharing. ఈ ఇయర్ స్టార్టింగ్ లో ఐఓఎస్ బీటా వర్షన్ లో వచ్చిన మరో ఫ్యూచర్ live location sharing. కానీ ఈ ఫ్యూచర్ ని ఇప్పుడే అందరికీ ప్రారంభించకపోవచ్చు. ఈ ఫీచర్ తో యూజర్ కు నిమిషం, రెండు నిమిషాలు లేక ఐదు నిమిషాలు నిరవధికంగా లైవ్ లొకేషన్ షేర్ చేయవచ్చు. Fourth feature, message recallfeature. ఒకవేళ మీరు మీ ఫ్రెండ్స్ ఎవరికైనా పొరపాటున మెసేజ్ కానీ ఫొటోస్ కానీ వీడియోస్లను పంపితే వాటిని రీకాల్ చేసుకోవడం కుదరదు. కానీ కొత్తగా రాబోతున్న ఈ ఫీచర్ తో వాటిని రీకాల్ చేసుకోవచ్చు. Fifth feature, edit sent message. యూజర్లు పంపిన మెసేజ్ లో ఎటువంటి తప్పులున్నా అవి ఎడిట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ఫీచర్ తో ఎడిట్ చేసుకోవచ్చు. అయితే కొత్తగా పంపిన మెసేజ్లను మాత్రమే ఎడిట్ చేసుకునే వీలుంటుంది. ఓల్డ్ మెసేజ్ ని మార్చుకోవడానికి వీలుండదు. ఇది కూడా తొందరలోనే Whats App యూజర్లందరికీ అందుబాటులోకి రానున్నది. Sixth feature, number change intimation to all your contact. WhatsApp users తమ కాంటాక్ట్ లో ఉన్న వారు ఎవరైనా నంబర్ మారిస్తే వాళ్ళ కాంటాక్ట్స్ లో ఉన్న వారందరికీ ఈ ఫ్యూచర్ ద్వారా నోటిఫికేషన్ వెళ్తాయి. ఈ ఫ్యూచర్ ప్రజెంట్ బీటా వర్షన్ లో విండోస్ ఫోన్ లో మాత్రమే ఉంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.